ప్రతిసారి మనమే మార్కెట్కి ఎందుకు వెళ్ళాలి? అప్పుడప్పుడు మార్కెట్ కూడా మన దగ్గరకు వస్తే ఎంత బాగుంటుంది కదా. అదే జరిగిందండి. మేముంటున్న ఫ్లాట్కి దగ్గరలో ఒక మార్కెట్ అనేది ఓపెన్ చేశారు. అక్కడ ఏంటి అంటే డిఫరెంట్ టైప్ ఆఫ్ గేమ్స్ ఉన్నవి, షాపింగ్ మాల్స్ ఉన్నవి. అండ్ నెక్స్ట్ నెక్స్ట్ ఏంటి అని అంటే తైవాన్ స్టైల్ ఫుడ్ ఉంది. And fruit tea and juices ఎలా రెడీ చేస్తారో అవన్నీ ఉంటాయి. అండ్ ఇక్కడ ఈ గేమ్ గురించి మాట్లాడుకుంటే ఏంటి అని అంటే ఇక్కడ చిన్న ఒక బాక్స్లా కనిపిస్తుంది కదా, ఈ బాక్స్లో వన్ డాలర్ వేసామనుకోండి, అప్పుడు మనకు అక్కడ పక్కన వైట్ కలర్ నోబ్ ఉంది కదా, దాన్ని అడ్జస్ట్ చేస్తూ ఉంటే మీకు ఎలాంటి కలరు టాయ్స్ కావాలో అక్కడికి వెళ్ళి అవి మనము చూజ్ చేసుకోవచ్చు. బట్ ఇక్కడ ఏంటి అని అంటే వైట్ కలర్ ఉంది కదా, మీరు అక్కడికి వెళ్ళి అది చూజ్ చేసుకున్న తర్వాత ఈ వైట్ కలర్ ప్రెస్ చేస్తే అది కిందికి వెళ్ళి అక్కడ ఉన్న దగ్గరలో ఉన్న టాయ్స్ అనేది తీసుకుంటుంది. కానీ ట్విస్ట్ ఏంటంటే అది ఒక సర్టన్ హైట్ వరకే పిక్ పిక్ చేసుకొని వస్తుంది. బట్ ఆ బాక్స్ ఎంటీ బాక్స్ ఏదైతే ఉందో అందులో పడడం లేదు. ఇది చిన్నపిల్లలు టైంపాస్ కోసం ఫన్నీగా ఆడుకునే గేమ్. ఇలా చూడడానికి ఇదైతే బాగా ఇంట్రెస్టింగ్ అనిపించింది. కానీ ఏంటంటే ట్విస్ట్ ఒక్కటి కూడా మనం పిక్ చేయలేకపోతున్నాము. అండ్ ఇంకేంటంటే ఇంకా డిఫరెంట్ టైప్ ఆఫ్ మనకు డ్రెస్సెస్ అండ్ తైవానీస్ వాళ్ళ స్టైల్ ఫుడ్ నేను చూపిస్తాను మీకు ఇప్పుడు. చూసారు కదా ఎలా పిక్ చేస్తున్నారు చూడండి, అయినా అది రాదు. ఇక్కడ డ్రెస్సెస్ ఉన్నవి చూడండి. ఈ డ్రెస్సెస్ ఒక్కొక్క దానికి ఏంటంటే ఆ చిన్న చిన్న వాటికే మన మనమైతే మామూలుగా వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్కి తీసుకున్నటువంటి డ్రెస్సెస్, బట్ అక్కడ ఏంటి అని అంటే ఒక్కొక్కటి ఫిఫ్టీన్ డాలర్ ట్వంటీ డాలర్స్లో ఉన్నవి డ్రెస్సెస్ అన్నీ. ఇక్కడ బీఫ్ కబాబ్ ఉంది. అండ్ ఇక్కడ ఏంటంటే ఫుడ్, ఇక్కడ జ్యూసెస్ కూడా వాళ్ళు రెడీ చేస్తున్నారు. షవర్మా కూడా ఉంది. ఫ్రూటీ అంట. ఇదంటే స్క్వాడ్, ఇది ఒక రకమైన చేప ఉంటుంది కదా, దాన్ని బట్టి వాళ్ళు ఫ్రై చేసి ఇస్తున్నారు. ఇది షవర్మా స్టైల్లో ఉంటుంది. ఇక్కడ ఇవి చూసారు కదా, ఇక్కడ ఏంటి అని అంటే మనము ముంజలు తింటాం కదా, ఆ ముంజల వాటి ఉన్నటువంటి ఆ లీవ్స్ పట్టి అందులో పెట్టేసి వాళ్ళు దాన్ని అక్కడ రోస్ట్ చేస్తున్నారు. ఇదేంటంటే షార్క్ ఫిన్ అంట. చూడడానికి నాకు ఎలా ఉందంటే ఒక సేమియా లాగా ఉంటుంది కదా, అలానే ఉంది సేమ్. చూడండి. ఇక్కడ ఏంటి అని అంటే జ్యూసెస్ అనేది చేస్తున్నారు. Lemon juice and different type of juices ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఏం మంచి నచ్చే విషయం ఏంటని అంటే ఇక్కడ జెండర్ డిఫరెన్స్ ఉందని చెప్పాను కదా మీకు. ఇక్కడ ఏమో పొటాటో స్వీట్ పొటాటో బాల్స్ చేస్తుంది. ఇంకా మంచి మంచి వీడియో కోసము నా లైక్ చేసి నా ఛానల్ని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.